అదే కర్రలు పడుతుంది చూసారు శాంతియుతంగా నిరసన వచ్చింది కర్రలు అటువంటి నెక్స్ట్ చేస్తాను అదే వాటర్ బాటిల్స్ అది ప్రెసర్ సర్ సర్ బ్యాక్ ఈ దేగ లోపల ఎందుకటవా చిన్న పొరదా తలు కిలో స్కోల్ ఇరుం దెత్తి వస చపణం ఇల్ల దిజోని కమ రెండు సార్లు వచ్చింది ఆగా కష్టం లేదు మరి లటోడేస యాకే చూపిస్తారు కదా బ్లాక్ అదిగోండి సో ఈ మ్యాప్ ఉండే వ్యక్తులు ఈ ఈ పర్సన్ వి ఆన్ ఈ పర్సన్ చెప్పేసి రతనాడు నెక్స్ట్ అది సాలిపోతాడు చెప్పేసి పారిపోతున్నాడు సో అతని యొక్క ఇంటెన్షన్ మనకు అర్థమవుతుంది ఏం జరుగుతుంది ఏం చేస్తాడండి నెక్స్ట్ డాక్ట్ అదిగో చెప్పిస్తారు కదా చూసారా ఇది ఇది మా డిఎస్పి గారికి తగిలింది మన దర్శి డిఎస్పి గారి మీద చెప్పిరారు కదం రోడ్లో గదం రోడ్లో కదా రోడ్ నెక్స్ట్ నెక్స్ట్ సో రాలేయండి ఇవన్నీ కూడా ఇవి చేస్తున్నారు అని ప్రోక్ చేస్తున్నాడు నెక్స్ట్ సో ఇంజరీ వాళ్ళని ఐడెంటిఫై చేసిన చేయడం జరుగుతుంది అనమాట నెక్స్ట్ నెక్స్ట్ ఈ మహిళా మన ఉమెన్ కానిస్టేబుల్ పైన ఈ ఖాళీ దెబ్బ తగ్గింది నెక్స్ట్ ఇది ఇది సివిలియన్ ఇతను అతనికి హెడ్ ఇంజరీ అయింది అన్నమా నెక్స్ట్ అది నెక్స్ట్ కానిస్టేబుల్స్ ఇది కానిస్టేబుల్ హెడ్ పైన జరిగిన ఇదమ్మా ఈ కానిస్టేబుల్ కి ఫైవ్ స్టిచెస్ పడ్డాయి సార్ నెక్స్ట్ కానిస్టేబుల్ నెక్స్ట్ సో ఇతనికి మోచేదికి తగ్గింది ఇందుక ఏదైతే స్టిచ్చెస్ ఉన్నాయో అప్పుడు అన్నమాట నెక్స్ట్ తయారు చేయడంలో అర్థం ఏముంది అసలు ప్రజల కోసం వస్తున్నప్పుడు దాని గురించి ఏదన్నా వేయాలి ప్రజల సమస్యల గురించి వేయాలని దారి పొడుగునా ఇటువంటి చేసుకోవడమే కాకుండా ప్రతి ఒక్కరు చేతిలో పట్టుకొని ప్రజలు కనపడేటట్టు ఫోటోలు తీసుకుంటూ ప్రజల్ని ఇట్లా రెచ్చగొట్టుకుంటూ భయపెడతా చేస్తూ పోవాల్సిన అవసరం లేదు కదా అది కూడా పరిశీలిస్తున్నాం వెనక ముందు ఏముంది అనేది పరిశీలిస్తున్నాం ఆ విధంగా ఆర్గనైజర్స్ వాళ్ళు అలౌ చేయడము ఆ ఆర్గనైజర్స్ ఆ విధంగా ఆ ఫ్లెక్సీలు వేయించడం కూడా తప్పు ఒకవేళ మా మామూలుగా వాళ్ళ కార్యక్రమాలకు సంబంధించి చేసుకోవాలి కానీ ఇలా రెచ్చగొట్టేటివి భయభ్రాంతులు చేసేటివి భయపెట్టేటివి దౌర్జన్య సృష్టించేటివి ఆ విధంగా వాళ్ళకి మానసికంగా బాధ పెట్టేటివి అలా ఎవరైనా రాని తొక్కిపడేస్తామంటే ఎవరండి ఎవరండి మేము కూడా ఉన్నాం కదా బందోబస్తు చేస్తున్నాం కదా అది వాళ్ళకి వీళ్ళకి బందోబస్తు చేస్తున్నాం ఎవరిని తొక్కిపడేస్తారు అది కాదు కదా మన పర్పస్ ఇక్కడ వచ్చింది కాబట్టి మేము అది కూడా పరిశీలిస్తున్నాం ఉన్నతాధికారులు పరిశీలిస్తున్నారు అన్నీ చూస్తాం దాని ప్రకారం ఎటువంటి చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకుంటాం